ఏమండి కాపు గారు?
కాపు గారు, కాపు గారు రండి. అట్లా ఉండండి. బాయ్.
వెనకెళ్ళయా.
ऐसा जाओ, क्या होता लो? आओ। पीछे आदमी है मानसी।
ఏమండి కాపు గారు?
ఇప్పుడు మనకి 5 to 10 ఫీట్స్లో డిస్టెన్స్లో ఉండాలా, వాళ్ళు పైప్ వేసారు. సో దానివల్ల ఫ్లోటింగ్ బ్యాక్ వస్తుంది. అసలు పోవట్లేదు.
డిశ్చార్జ్ ఎక్కడైతే ఉందో ఆ డిశ్చార్జ్ ఎక్కడ పెంచాలి, ఎక్కడ ఫ్లో తక్కువ ఉందో అక్కడ డౌన్ చేయాలి.
ఇంకొకటి, ఈ సప్తా ఉంది కదమ్మా, సప్తాలో మూడు పాయింట్లు గురించి పెట్టండి.
చాలు.
అంటే అక్కడ హైట్ అయింది, హైట్ అక్కడ హైట్ అయింది, ఇది డౌన్ అయింది.
ఆగకుండా ఎక్కువ పడింది, కంటిన్యూషన్ బాగా పడింది.
ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకోండి.
వాటర్ స్థాయి నుంచి
ఇదేంటి? ఇది కల్వర్ట్ పైకి లేపాలి.
వాగులో నుంచి నీళ్ళు పైకి పైకి వస్తున్నాయి. వాగు ఎక్కువైంది.
అందరికీ నమస్కారం. PALNADU జిల్లాలో మొంథా సైక్లోన్ వల్ల రాత్రి 10 PM నుంచి ఇప్పటి వరకు యావరేజ్గా 86 mm రెయిన్ఫాల్ పడింది. దాంట్లో ఎక్కువ మనకి చిలకలూరిపేట కాన్స్టిట్యుయెన్సీలో, అది కూడా చిలకలూరిపేట పట్నంలో 200 mm రెయిన్ఫాల్ పడింది. యడ్లపాడులో 170 mm, నాదెండ్లలో 130 mm. సో ఎక్కువ రెయిన్ఫాల్ ఈ ఏరియాలో పడింది. మొత్తం ఏరియా మొత్తం డిస్ట్రిక్ట్లో చూస్తే 22 చోట వాగు స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి. అక్కడ ట్రాఫిక్ ఆపేసి డైవర్జన్ పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు రెయిన్ఫాల్ అన్ని చోట ఆగిపోయింది కాబట్టి వాటర్ రిసీడ్ అవుతుంది. ఇంకా వచ్చే 2 గంటల్లో అన్ని చోట క్లియర్ అయిపోతుంది. 2-3 చోట ట్యాంక్స్ కూడా బ్రీచ్ జరిగే అవకాశం ఉంటే అక్కడ కూడా శాండ్ బ్యాగ్స్ పెట్టి విజిలెన్స్ పెట్టి విఆర్ఓ విఆర్ఎస్ని డిప్యూట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఈరోజు ఎడ్లపాడు విజిట్ చేశాను, చిలకలూరిపేట టౌన్ విజిట్ చేశాను, ఇంకా ముప్పల, రాజుపాలెం, మాచవరం, వినుకొండ వైపు వెళ్తున్నాను. అందరు ఇప్పుడు ఫీల్డ్లోనే ఉన్నారు. లాస్ట్ 3 డేస్ నుంచి గౌరవనీయులు సీఎం గారు ప్రతి గంటకి టెలికాన్ఫరెన్స్ చేసుకొని అప్రమత్తం చేశారు అన్ని జిల్లా కలెక్టర్స్కి. ఈ ఏరియాలో కూడా మన జిల్లాలో 3 రోజు నుంచి ప్రిపేర్డ్నెస్ చేసాము కాబట్టి చిలకలూరిపేట టౌన్ నుంచి మొత్తం వాటర్ ఫాస్ట్గా రిసీడ్ అయిపోయింది. ముఖ్యంగా గత 2 రోజుల్లో డ్రైన్స్ అన్ని డీసిల్టింగ్ చేసి క్లియర్ చేసాము కాబట్టి అవుట్ఫ్లో డ్రైన్స్ నుంచి వాటర్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. నేను కూడా ఒక క్యాంప్ ఇక్కడ విజిట్ చేస్తే అందరూ అక్కడ 60 మంది ఉన్నారు. రాత్రి కూడా ఇక్కడే పడుకున్నారు ఆ స్కూల్ జెడ్పీ స్కూల్ క్యాంప్లో. హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఫుడ్, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, పిల్లలకి పాలు, బిస్కెట్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఇంకా రాత్రి వరకు స్టిల్ విజిల్లో ఉన్నాము, అన్ని అలర్ట్లో ఉన్నాము. అన్ని చోట నుంచి క్లీన్ వాటర్ పోయినాక శానిటేషన్ కూడా ఇన్షూర్ చేస్తున్నాము. జిల్లా వాసులకి ఒకటే మెసేజ్, మీరు కూడా అనవసరంగా బయట రాకూడదు. కొన్ని చోట చెట్లు కూడా పడిపోయినాయి, 4 చోట ఇష్యూస్ వస్తే ఏమి కానీ ఎవరికి ఇంజరీ కాకుండా వెంటనే అది క్లియర్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా ఈవినింగ్ వరకు ఎవరు కూడా అవసరం ఉండకుండా బయట రాకూడదు. వాళ్ళ ఇంటిలోనే ఉండాలి, సేఫ్గా ఉండాలి. జిల్లా యంత్రాంగం అందరూ ఫీల్డ్లో ఉన్నారు. వాళ్ళకి తోడుగా అన్ని ఇష్యూస్ ఎక్కడెక్కడ వస్తున్నాయి అక్కడ వెంటనే క్లియర్ చేస్తున్నాం. సంబంధించి 4,000 హెక్టర్ ఇప్పటి వరకు నమోదే అయింది ఇలా మునిగిపోయిన ఉన్నట్టుగా. కానీ ఈ పంట రేపు చూస్తాము. వాటర్ అసలు వెళ్ళిపోతే వాళ్ళకి ఏమి నష్టం ఉండదు. స్టాగ్నేషన్ మాత్రమే ఉంటే వాటర్ నష్టం ఉంటుంది. ఏ పంట కూడా కాటన్ ఉండొచ్చు, పత్తి, మన పత్తి ఉండొచ్చు, చిల్లి ఉండొచ్చు, ప్యాడీ ఉండొచ్చు, ఏ పంటకి కూడా అక్కడ నీళ్ళు ఉండిపోతేనే డ్యామేజ్ ఉంటుంది, నష్టం ఉంటుంది. సో రేపు వరకు వెయిట్ చేస్తున్నాము. ఆ పరిస్థితి చూసుకొని ఎన్యూమరేషన్కి టీమ్స్ని పంపిస్తాము.
Okay, thank you. యొక్క నిర్లక్ష్యం, గత ప్రభుత్వంలో డ్రైనేజ్ వ్యవస్థ మీద దృష్టి పెట్టకపోవడం వలన ఈరోజు చిలకలూరుపేటకి ఇటువంటి పరిస్థితి వచ్చింది. 20 సెంటీమీటర్లు 200 mm వర్షపాతం నమోదైంది. నాకు తెలిసి ఇటీవల కాలంలో ఇంత పెద్ద వర్షపాతం నమోదవటం చిలకలూరుపేటలో నాకు తెలిసి ఇదే మొదటిసారి. గతంలో ఎన్నేళ్ల క్రితం వచ్చింది ఇంత రెయిన్ఫాల్ మనకి?
ఇది గత 5 సంవత్సరాలకు ముందు.
గతంలో 20 సెంటీమీటర్లు ఈ మధ్యకాలంలో చిలకలూరుపేటలో నమోదు కాల. చిలకలూరుపేట కానీ 3 మండలాల్లో కానీ భారీ వర్షం నమోదైంది. భారీ వర్షపాతం, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది. నేషనల్ హైవేకి రెండు పక్కల ఓగేరు నుంచి కుప్పగంజి వాగు వరకు కూడా ఎస్టిమేషన్ వేసి పంపించాం. నేషనల్ హైవే వాళ్ళు త్వరగా ఇస్తే ఈ సమస్య భవిష్యత్తులో ఉత్పన్నం కాకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. సంజీవ్ నగర్ కానీ, శాంతినగరు, వీరముష్టి కాలనీ, జిడ్డు కాలనీ, కోండ్రుపాడు, పోలిరెడ్డిపాలెం ఇవన్నీ కూడా నీట మునిగినాయి. ఇళ్లల్లో కూడా నీరు చేరింది. పేదవాళ్ళు ఉండేటువంటి ప్రాంతం కాబట్టి వాళ్ళకి జరిగిన నష్టపరిహారం కూడా అందించడం జరుగుతుంది. దానికి తోడు రాత్రే పునరావాస కేంద్రాలకు కూడా కొంతమందిని చేర్చడం జరిగింది. రాత్రే లోతట్టు ప్రాంతాలన్నిటికీ కూడా భోజనాలు సప్లై కూడా చేశాం. పసుమర్రులో ఎస్టీ కాలనీ నీట మునిగింది. ఒక బ్రిడ్జి కూడా కొంత డ్యామేజ్ అయింది కుప్పగంజి వాగు మీద. ఆ విధంగా ఈరోజు రైతులు అయితే పూర్తిగా నష్టపోయారు. రైతుల్ని పూర్తిగా ఆదుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. పత్తి, మిరప వరేసినటువంటి వాళ్ళు, ఇతర పంటలు వేసినటువంటి వాళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున నష్టపోయారు. పెట్టిన పెట్టుబడి చేతికొచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీన్ని పూర్తిగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతు మరలా వ్యవసాయం చేయాలి అంటే పెద్ద ఎత్తున సహాయం చేస్తే తప్ప మొక్కుబడిగా చేస్తే రైతు ఆసక్తి చూపించేటువంటి పరిస్థితి లేదు. పెట్టిన పెట్టుబడులు ఎకరానికి 80 నుంచి 1,00,000 రూపాయల వరకు పెట్టుబడులు పెట్టారు. ఏం చేతికొచ్చేటువంటి పరిస్థితి కనపడటం లేదు. ఈ సంవత్సరం అధిక వర్షాలు, అకాల వర్షాలు, దీనివల్ల పెద్ద నష్టం జరిగింది. దానికి తోడు ఈ పునరావాస క్యాంపుల్లో కానీ, లోతట్టు ప్రాంతాల్లో కానీ మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించడం జరిగింది. రాత్రి అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం తరఫున ఆర్టీజీఎస్లో కూర్చొని ఎప్పటికప్పుడు యంత్రాంగాన్ని అప్రమత్తం చేయటం, ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా, చెట్లు ఎక్కడన్నా పడినా వెంటనే తొలగించేటువంటి దానికి, కరెంటు స్తంభాలు ఎక్కడన్నా పడిపోయి విద్యుత్ లేకపోయినా వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేసేటువంటి దానికి అన్ని ఏర్పాట్లు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి అనుభవం, హుద్హుద్ తిత్లీ తుఫాన్లో ఉన్నటువంటి అనుభవం, క్రైసిస్ మేనేజ్మెంట్లో దేశంలోనే నెంబర్ 1 ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారి సమర్థత. క్రైసిస్ మేనేజ్మెంట్ని ఎట్లా ప్రజలకి అసౌకర్యం కలగకుండా, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడే ప్రజలతో ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి రాత్రంతా కూడా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు సెక్రటేరియట్లోనే ఉండి యంత్రాంగాన్ని అప్రమత్తం చేయటం, ప్రాణ నష్టం జరగకుండా చేయటం జరిగింది. కాబట్టి రైతులను కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది. జరిగిన నష్టాన్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా నివేదిక పంపించి జరిగిన నష్టం మీద కేంద్రం కూడా పెద్ద ఎత్తున ఆదుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లోటు బడ్జెట్ ఉంది.
కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సహాయం చేసి ఈ యొక్క మోందా తుఫాన్ ఏదైతే ఉందో దీనివలన జరిగిన నష్టం అటు రైతులు, ఇటు పట్టణాలు, ఇటు గ్రామాలు, ఏదైతే లోతట్టు ప్రాంతాలు నష్టపోయింది మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఆదుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఎంత మేరకు అప్రమత్తం చేయాలనో చేసి నష్ట నివారణ చర్యలు చేపట్టడం జరిగింది. అది పనిచేసే ప్రభుత్వానికి, గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ఈ తరహా పరిపాలన, ఈ తరహా మేనేజ్మెంట్ ఎప్పుడు జరగల. ఆ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి, చంద్రబాబు గారికి ఉన్న అనుభవం ఉంది కాబట్టి ఎక్కడ కూడా నష్టాన్ని తగ్గించేటువంటి దానికి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వర్షాకాలం నాటికి చిలకలూరిపేటలో ఇటువంటి పరిస్థితి నుంచి ఇటువంటి పరిస్థితి తిరిగి పునరావృతం కాకుండా మెయిన్గా డ్రైన్స్ మీదనే దృష్టి పెట్టి నిధులు కేటాయించి భవిష్యత్తులో వరదలు వచ్చినా, ఇంత పెద్ద ఎత్తున వర్షపాతం 20 సెంటీమీటర్లు నమోదైనా ఈ పరిస్థితి రాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా పట్టణ ప్రాంత వాసులు తెలియజేస్తాం.